Welcome students and competitive aspirants, welcome to Ravi's G K channel. Ravi's G K ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలో నేషనల్ ఇష్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అదేమిటంటే Fit Rise seventy five N P A triathlon. Fit Rise, F I T Fit, R I S E Rise, Fit Rise seventy five N P A triathlon. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కీలకమైనటువంటి అంశం ఇది. నేషనల్ ఇష్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ కూడా రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. దీనిని ఫిట్ రైజ్ ఎన్పిఏ అంటే నేషనల్ పోలీస్ అకాడమీ, దానికే ఏమని పేరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ పోలీస్ అకాడమీ, ఎన్పిఏ అంటే నేషనల్ పోలీస్ అకాడమీ. ఇది ఎక్కడ ఉంది? హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్లో ఉన్నటువంటి Sardar Vallabhbhai Patel national police academy ఈ Fit to Rise seventy five N P A triathlon ప్రారంభి నిర్వహించడం జరిగింది. ఈ triathlon N P A Fit Rise N P A ట్రయాథ్లాన్ని October ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున ఎప్పుడు దీన్ని ప్రారంభించారంటే అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వీటిని ప్రారంభించడం జరిగింది హైదరాబాద్లో. ఇవి ఎప్పుడు పూర్తయ్యాయంటే తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున, జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఇవి కంక్లూడ్ అవ్వడం జరిగింది. ట్రయాథ్లాన్ అంటే మూడు రకాలైనటువంటి క్రీడా ఈవెంట్లని నిర్వహించడం జరుగుతుంది ట్రయాథ్లాన్లో, స్విమ్మింగ్, సైక్లింగ్ అండ్ రన్నింగ్. అయితే ఈ ట్రయాథ్లాన్లో భాగంగా చాలా important Fit Rise seventy five అనేటువంటి ఈ ట్రయాథ్లాన్లో భాగంగా వన్ కిలోమీటర్ స్విమ్మింగ్, వన్ కిలోమీటర్ స్విమ్మింగ్ని నిర్వహించారు. అలాగే forty kilometres cycling forty kilometres సైక్లింగ్ని నిర్వహించారు. అలాగే టెన్ కిలోమీటర్స్ రన్నింగ్ని కూడా నిర్వహించడం జరిగింది. రన్నింగ్, ఈ మూడు చాలా important. As part of celebrations of seventy five years of service to the nation by Sardar Vallabhbhai Patel National Police Academy, Hyderabad. ఈ ఫిట్ రైజ్ సెవెంటీ ఫైవ్ని ఎందుకు ప్రారంభించారు అంటే, ఎందుకు నిర్వహించారంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ పోలీస్ అకాడమీ హైదరాబాదు దేశానికి సేవలు చేస్తూ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దీనిని ప్రారంభించి నిర్వహించడం జరిగింది. అయితే దేశవ్యాప్తంగా పదిహేడు పోలీస్ ఆర్గనైజేషన్స్ దేశవ్యాప్తంగా పదిహేడు పోలీస్ ఆర్గనైజేషన్స్ ఈ ఈవెంట్లో పాల్గొన్నాయి. ఈ Sardar Vallabhbhai Patel National Police Academy director Amit Garg కూడా ఇందులో పాల్గొన్నారు. అంతేకాకుండా చీఫ్ గెస్ట్ గా ఆయనే హాజరవ్వడం జరిగింది. Amit Garg, director of Sardar Vallabhbhai Patel National Police Academy. అలాగే చాలా ఇంపార్టెంట్, ఈ ప్రోగ్రాంలో భాగంగా మూడు లక్షల మందికి పైగా పోలీసులు మరియు వారి కుటుంబాలు పాల్గొన్నాయి. As part of the twelve hundred units of sixty different organizations, అంటే దేశవ్యాప్తంగా అరవై రకాల పోలీస్ డిపార్ట్మెంట్ ఆర్గనైజేషన్ లో పన్నెండు వందల యూనిట్ల నుంచి మూడు లక్షల మంది పోలీసు సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు ఇందులో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా దేశవ్యాప్తంగా లక్ష మంది వరకు ఇందులో పౌరులు కూడా భాగస్వామ్యం అవడం జరిగింది. ఈ Fit in Rise seventy five program not only highlighted the importance of healthy lifestyle, well-being, but also benefited large number of police personnel and their family members at ground level by providing a tailor-made, tailor-made virtual platform which made it possible for them to embrace on healthier lifestyle despite their heavy field commitments. అంటే ఇది ఒక ఆరోగ్యకరమైన జీవితాన్ని అందించడమే కాకుండా వారి కుటుంబాలకి కూడా అద్భుతమైన సహాయ సహకారాల్ని అందించేలాగా ప్రోత్సహించడం, హెల్దీ లైఫ్ స్టైల్ని అందించడం కోసం ఉద్దేశించబడిన ఒక అద్భుతమైన ట్రయాథ్లాన్ కార్యక్రమంగా ప్రకటించడం జరిగింది. దీని నుంచి క్వశ్చన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. Thank you student.